సిద్దిపేట జిల్లా గజ్వల్ పదిహేనో వార్డులో కాంగ్రెస్ పార్టీ మేదక ఎంపీ అభ్యర్థి నీలం మధు గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు టీపీసీసీసీసీసీసీ కార్యదర్శి నాయిని యాదగిరి టీపీసీసీ మైనార్టీ జనరల్ సెక్రటరీ మహమ్మద్ ఇక్బాల్ మైనార్టీ జిల్లా నాయకులు ఫారూక్ జానీ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు అలీ పాషా మక్బుల్ యువజన కాంగ్రెస్ నాయకులు కైతరాజు నరేష్ సత్యంచారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఒక వార్డ్ మెంబర్ కానీ సర్పాంచ్ కానీ ఇక్కడ బీసీలకు ఇచ్చిన బయటం లేదు ఈరోజు మా రేవంత్ రెడ్డి బాగా ఆలోచన చేసి బిడ్డకి ఎవరికి ఇస్తే బాగుంటుందని ఒక బీసీ అభ్యర్థికి ఇస్తే మాకు మంచి పేరు వస్తాయని ఆలోచన చేసి ఇక్కడ ప్రభుత్వాలు చేసిన తప్పులు చేయకుండా బీసీ అభ్యర్థి మీ నమ్మకం టికెట్ ఇచ్చి గెలిపించాలని మమ్మల్ని అందరి నర్సరీ అధికారంలో తిరగాలని చెప్తే మేము ప్రతిరోజు ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది ఈరోజు మేము ఇంటింటికి వచ్చి చూస్తుంటే ప్రతి ఒక్కరూ కాంగ్రెస్కి ఓటేస్తామని గర్వంగా చెప్తున్నారు మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలలో ఐదు గ్యారెంటీలు అమలైనవి మేము కంపల్సరీ మీరు చెప్పనక్కర్లేదు మేము కాంగ్రెస్కి ఓటేస్తామని మా కన్నా ముందు వాళ్ళే చెప్తున్నారు ఇది మాకు బాగా ఆనందం కనిపిస్తుంది సంతోషం కూడా కనిపిస్తుంది మేము ముందుకు ముందు వెళ్ళేటప్పుడు వాళ్ళు కూడా మాకు అడ్డొచ్చి దారిలో ఎక్కడ ఎక్కడ అక్కడ వచ్చి మేము కాంగ్రెస్ ఓటేస్తామన్నా మీరు టెన్షన్ పడద్దు మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎలా చేసినామో రాహుల్ గాంధీని కూడా ప్రధాని అయ్యేటట్టు నిలబరలను గెలిపించి పార్లమెంట్ పంపిస్తామని ప్రజల ప్రతి కూడా హామీ ఇస్తున్నారు ఇంకొక విషయం చెప్పాలంటే మేము అందరితో మాకు పోటీ కాదు టీఆర్ఎస్ ప్రభుత్వం తో కూడా అస్సలుకే పోటీ లేదు కూరలు బీగిన పాములు ఆ పాములను చచ్చిన పాములు మేము చంపామని చెప్తున్నాము ఇన్ని మేము మీ జోలికి మేము రాము అంతా మీరే చేస్తారు ఈ ముహూర్తం దగ్గర పడ్డారు మీ పని అయిపోయిందని చెప్తున్నాము ఇకపోతే ఇంకొకరు నరేంద్ర మోదీ పంపిన ఉన్నారు నలుగురు ఐదుగురు కులమతాలలో పంచాది పెట్టుకుంటా రెచ్చగొట్టుకుంటా తిరుగుకుంటా కాలం జరుపుకుంటా పబ్బం కట్టుకుంటా మా కార్యకర్తలను బెదిరిస్తున్నారట బెదిరిస్తే మంచిగా ఉంటుంది కబాద్ అని చెప్తున్నా మోదీ నీ అయ్యే జాగిరి కాదు నీ తాత జాగిరి కాదు ఇది రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం తెలంగాణ పడగొట్టాం బాగుపడతావు నువ్వు పడగొట్టేది ఏం లేదు ఏం లేదు మీకు మీ తమ్మున్న పని మీద చేయండి మా దమ్ముల పని మేము చేస్తాం చూద్దాం మా ప్రజలు రేపు పడబోడే తారీఖున ఓటేసాక ఓటింగ్ లెక్కిం పోయినాక మీ గు మెదట్టు మేము ప్రజలు తీర్పిస్తామని చెప్తున్నాము ఈ సందర్భంగా ప్రజలు ఆ ధైర్యపడద్దు ధైర్యంగా ఉండాలి ప్రతి ఒక్కరు ఎవరు బెదిరించిన భయపడదు కాంగ్రెస్ ఓటేసి గెలిపించాలని చెప్తున్నాము ఈ కమైన ఆపద వస్తే మరి నర్సారెడ్డి గారు ఉన్నారు నర్సారెడ్డి గారు అందుబాటులో లేకపోతే మాకు చెప్తే మేము నర్సారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రతి నిమిషం ఆయనతో చర్చించి మీరు ఆయన తూస్తాము డబుల్ బెడ్రూమ్లు రానివారు ఎవరైనా ఉంటే మీరు గంగర పడుతూ లాంటిలో వెళ్ళలేదని అందరు బాధపడుతూ మళ్ళీ ఇంకొకసారి ఎక్కడెక్కడ స్థలాలున్నా వెరిఫై చేసి దానివల్ల కందరికీ స్థలాలు ఇప్పించి ఇమ్మలేదు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఇంటింటి ప్రచారంలో భాగంగా మరి పదిహేనో వార్డులో మరి ప్రచారం చేయడం జరుగుతుంది ముఖ్యంగా చెప్పాలంటే మన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నీల మదన్న నీళ్ళ మదన్న మరి బీసీ ముజరాజ్ బిడ్డ మరి ప్రతి ఒక్కరు కూడా మరి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మరి ముదిరాజన ముదిరా నీలమ్మదు ముదిరాజు గారిని బీసీ బిడ్డను గెలిపించాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను మరి ఆ రోజు మరి కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి మరి వంద రోజులలో ఐదు గ్యారెంటీలు అమలు చేసిన ఘనత మన రేవంత్ రెడ్డి అన్నగారిది మరి ముఖ్యంగా చెప్పాలంటే ఇంకో ఆరో గ్యారంటీ కూడా మరి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు రెండు లక్షల రూపాయల రుణమాధి కూడా చేస్తాం అని చెప్పడం జరిగింది ఖచ్చితంగా చేయడం జరుగుతుంది మరి ముఖ్యంగా ఈరోజు చూస్తున్నాం మరి గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మరి ఎంతో మంది నిరుపేదలు మరి గజ్వల పట్టణంలో ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారు మరి స్థలం ఉండి కూడా మరి నిర్మాణం చేసుకుందామంటే డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో టీఆర్ఎస్ పార్టీ ఉండే మరి ముఖ్యమంత్రి నియోజకవర్గం కూడా ఒక్క డబుల్ బెడ్రూమ్ కట్టేయలేని పరిస్థితి ఒక్క మరి స్థలం ఉన్న వారికి ఇల్లు కట్టుకుందామంటే కూడా కట్టియలేని పరిస్థితి మరి గతంలో రాసే ఉన్నప్పుడు మరి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇంధన ఇండ్ల పేరిట కొన్ని వందల ఇండ్లు నిర్మాణం చేయడం జరిగింది మరి ఇప్పుడు కూడా మరి కాంగ్రెస్ పార్టీ మన నీలమదన మధ్యన గెలిస్తే ఖచ్చితంగా మరి స్థలాలు ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది కట్టుకుంటే అదే ఎస్సీలకు ఆరు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది మరి నిరుపేదలకు కూడా మరి ఇళ్ల స్థలాల కొరకు కూడా